హాయ్ ఫ్రెండ్స్, ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో టాప్ హీరోలు ఎవరైనా చర్చ ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. అయితే ఏ ఇండస్ట్రీకి సంబంధించిన వారు మా హీరోనే టాప్ అని చెప్పేసి అంటూ ఉంటారన్నమాట. అయితే ఇండియా వైడ్ గా సర్వే నిర్వహించిన ఆర్మాక్స్ సంస్థ ప్రతి నెల ఒక రిపోర్ట్ అయితే పబ్లిష్ చేస్తూ ఉంటుంది. అయితే ఈ నెల పాన్ ఇండియాలో టాప్ స్థానాన్ని ఎవరు ఆక్రమించారనే విషయంలోకి వెళితే, ఇండియాలో అత్యధిక మంది ఇష్టపడే నటుల గురించి ఆర్మాక్స్ సంస్థ జూన్ నెలలో నిర్వహించిన సర్వే ఆధారంగా ఒక రిపోర్ట్ని అయితే ప్రదర్శించింది. ఈ సర్వేలో టాప్ టెన్ లో అత్యధిక మంది తెలుగు హీరోలు అన్నమాట. హిందీలో నలుగురు, తమిళంలో ఒకరు, తెలుగు నుంచి ఐదుగురు హీరోలు ఈ జాబితాలో చోటు సంపాదించుకున్నారు. అయితే ఆర్మాక్స్ జూన్ జాబితాలో బాలీవుడ్ నుంచి షారుఖ్ ఖాన్, అక్షయ్ కుమార్, సల్మాన్ ఖాన్, హృతిక్ రోషన్ అయితే ఉన్నారన్నమాట. ఇక తమిళం నుంచి ఇళయ దళపతి విజయ్ ఏకైక హీరోగా ఉన్నారు. తెలుగులో ram charan, Mahesh Babu, జూనియర్ ntr, allu arjun, prabhas ఉన్నారు. ఎవరు ఏ స్థానంలో ఉన్నారన్న విషయానికి వస్తే prabhas టాప్ వన్ లో ఉన్నారన్నమాట. ఇక సెకండ్ ప్లేస్ లో shah ru khan, థర్డ్ ప్లేస్ లో వచ్చేసి విజయ్, నాలుగవ స్థానంలో allu arjun, ఐదవ స్థానంలో ntr, ఆరవ స్థానంలో mahesh babu, ఏడవ స్థానంలో అక్షయ్ కుమార్, ఎనిమిదవ స్థానంలో సల్మాన్ ఖాన్, తొమ్మిదవ స్థానంలో ram charan, పదవ స్థానంలో హృతిక్ రోషన్. పది మందిలో ఐదుగురు మన తెలుగు హీరోలు ఉండటం గొప్ప విశేషం అని చెప్పాలి. అందులో నెంబర్ వన్ ప్లేస్ మన టాలీవుడ్ కి సంబంధించిన హీరో prabhas అన్నమాట. Kalki మూవీతో prabhas మరోసారి వెయ్యి కోట్ల గ్రాస్ మార్కును అందుకున్నారనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి ఫ్రెండ్స్.